విశాఖ ఉక్కు కర్మాగారంలో సుదీర్ఘంగా ముప్పై ఆరు సంవత్సరాలు విశేష సేవలు అందించి పదవి విరమణ చేసిన శ్రమ శక్తి అవార్డు గ్రహీత టెలికం అడ్వైజరీ బోర్డు సభ్యుడు టిఎన్టియుసి వైస్ ప్రెసిడెంట్ తీర ప్రాంతం వాడబలిజ మత్స్యకార సంక్షేమ సంఘం అధ్యక్షుడు అర్జాల రమణకు ఘన సత్కారం చేసిన తీర ప్రాంత వాడబలిజ మత్స్యకార సంక్షేమ సంఘం సభ్యులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వేల ఏడులో ఏర్పాటైన ఈ సంఘం పూర్తి బాధ్యతలు తన భుజస్కంధాలపై మోసి సంఘం అభివృద్ధికి విశేష కృషి చేశారని అన్నారు. అర్జాల రమణ మాట్లాడుతూ ఈ సంఘం ద్వారా అనేక మంది లబ్ధి పొందాలని, అందులో వైస్ ఛాన్సలర్ గా ఎస్పీ సుధాకర్ అంబేద్కర్ యూనివర్సిటీ పదోన్నతి పొందాలని, వాసుపల్లి గణేష్ కుమార్ కూడా ఎమ్మెల్యేగా కూడా అయ్యారని అన్నారు. విశాఖపట్నంలోని అన్ని సంఘాలకు వారి వారి సంఘాల పేరుట స్థలాలు కేటాయించిన గత ప్రభుత్వాలు మా సంఘం కూడా వెయ్యి గజాల స్థలం కేటాయిస్తే మా సంఘ అభివృద్ధికి తోడ్పడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తోలాడ వెంకటప్రసాద్ (జనరల్ సెక్రటరీ), వాసుపల్లి కృష్ణారావు )వ్యవస్థాపక అధ్యక్షులు), వాసుపల్లి నాగరాజు (సలహాదారు), జోగి కృష్ణమూర్తి, వాసుపల్లి కామరాజు, తిత్తి సాయి బలరాం, సోడిపల్లి నారాయణ, పేర్ల ముసేనమ్మ, పేర్ల గురులక్ష్మి సంఘాలు తరుణ్, అస్సాం వాడపల్లి సంఘం మైలపల్లి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఈ సంఘ ఫౌండర్లు నేను మొదట రెండు వేల ఏడులో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రెండు వేల ఏడు తర్వాత దీన్ని భుజస్కంధాల మీద అర్జున రమణ గారు వేసుకొని మరి ఈ రోజు వరకు తీసుకొచ్చారు. అదే కాదు, మధ్యలో ఈ సంఘం ఎక్స్పైర్డ్ అయిపోతే ఎక్స్పైర్డ్ దాన్ని రద్దు చేసి తిరిగి రెండు వేల ఏడు నుంచి దీన్ని పునర్నిర్మాణం చేసినట్టు అర్జున రమణ గారు చేశారు. అందుకని వారికి మనస్ఫూర్తిగా అభివందనలు తెలియజేస్తూ ఈ సభని కూడా ద్వారా కూడా మరోసారి తెలియజేస్తూ అతను చేసిన కృషి ఈరోజు కాదు, మాతో పాటుగా బీ బీసీ కోసం ఢిల్లీ వెళ్ళినప్పుడు ప్రథమ ప్రాంతం కూడా అక్కడ ఢిల్లీలో కూడా మాతో పాటు వచ్చి చేశారు. అందుకు వారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ మరి ఈ యొక్క అవకాశాన్ని నాకు కల్పించినందుకు మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తీర ప్రాంత వాడబలిజ మత్స్యకారుల సంక్షేమ సంఘంకి అధ్యక్షుడిని ప్రస్తుతానికి. గతంలో రెండు వేల ఏడులో స్థాపించినప్పుడు వాసుపల్లికి గౌరవనీయులు వాసుపల్లి కృష్ణారావు గారు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు నేను జనరల్ సెక్రటరీగా అప్పుడు పనిచేశాను. అయితే నేను మే థర్టీ ఫస్ట్లో రిటైర్ అయ్యాను విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో. ముప్పై ఆరు సంవత్సరాలు సర్వీస్ చేస్తూ మధ్య ఈ కమ్యూనిటీ వాడబలిజ మత్స్యకారుల కమ్యూనిటీలో ఒక ఆర్గనైజ్ సెక్రటరీగా, జాయింట్ సెక్రటరీగా, సెక్రటరీగా, జనరల్ సెక్రటరీగా, లాస్ట్కి ఈవేళ అధ్యక్షులుగా మీ మా తోటి కులస్తులు అందరూ కూడాను వాళ్ళు ఎంకరేజ్ చేసి కోఆపరేషన్ చేసి ఇక్కడ కూడా పనిచేస్తూ సర్వీస్ ఇస్తూ నా డ్యూటీ నేను చేస్తూ నా కుటుంబం వగేరా అని చూసుకుంటూ, ఏంటంటే ఎస్పెషల్లీ ఏంటంటే మా వాడబలిజ కులంలో పుట్టాం కాబట్టి ఏదో ఒకటి చిన్నది కనీసం జీరో పాయింట్ వన్ అయినా చేయాలనే ఉద్దేశంతో మనం మన ఆలోచనలోనే ఈ కాస్ట్లో ఈ సంఘంలో దృష్టి పెట్టాం. ఈ సంఘంలో దృష్టి పెట్టడానికి మెయిన్ కారణం ఏంటంటే తీర ప్రాంత వాడబలిజ సంఘం పెట్టిన తర్వాత రెండు వేల ఏడులో పెట్టిన తర్వాత ఈ సంఘం ద్వారాగా ఒక vice chancellor S V Sudhakar Ambedkar university Srikakulam అయ్యారు. అలాగే వాసుపల్లి గణేష్ కుమార్ రెండు వేల తొమ్మిది తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చి తర్వాత రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది కూడాను రెండుసార్లు ఆయన ఎమ్మెల్యే అయ్యి, అయితే దురదృష్టం ఏంటంటే ఇంత పెద్ద మహావిశాఖ నగరంలోనూ నాయి బ్రాహ్మణుల నుండి సవ పల్లీల నుండి సో గవర్ల నుండి యాదవుల నుండి కాపుల నుండి అందరికి కూడా ఒక గవర్నమెంట్ వారు ఒక ఐదు వందల గజాలు కానీ పది వందల పది వెయ్యి గజాలు కానీ సామాజిక భవనం కోసం చాలామంది తీసుకున్నారు, ప్రభుత్వం మంజూరు చేసింది. కానీ మా దాంట్లో మాకు ఒక శాసనసభ్యులు లేరని పాడుపడి ఇవన్నీ చేసినప్పటికి కూడాను ఆయన ఈ సంఘానికి మాత్రం కనీసం ఒక ఐదు వందల గజాలు కూడాను కేటాయించలేని పరిస్థితి అయిపోయింది. కాబట్టి ఇక నుండి ఫుల్ టైం మేము ఈ సంఘంలో పనిచేసి మిగతా ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయినా వాళ్ళ దగ్గరికి వెళ్ళి కనీసం ఐదు వందల గజాలైనా సరే ఒక విత్ ఇన్ టూ ఇయర్స్లో మేము సాధించి మరి ఒక సామాజిక భవనం కట్టుకోవడానికి మేము కృషి చేస్తానని చెప్పేసి ఈ సభాముఖంగా నేను ట్రై చేస్తాను.
గారు అర్జల్లా వి రమణ గారు స్టీల్ ప్లాంట్లో నుంచి రిటైర్ అయ్యారు. ఈ రిటైర్ అయిన శుభ సందర్భంగా ఆయన అభినందించుకుందామనే ఉద్దేశంతో ఈ స- ఈ సభ చేయడం జరుగుతున్నది. అర్జల్ల రమణ గారు worked as three and half decades in steel plant as a senior foreman. He rendered uh, different uh, services in uh, society for for society and uh, is is also active member for uh, politics. Is also uh, awarded by the state government Shramashakti Award. Shramashakti Award గ్రహీత ఆయన. ఆయన మ్, పిల్లలు కూడా చాలా highly qualified and well settled. He was succeeded in his life as an parent, as an employee and as an social activist activist. So I wish him a very happy and joyful retirement life. Thank you.